హాయ్ అండి, welcome to మన garden మన వంటలు. ఈరోజైతే ఫస్ట్ నేను రెసిపీ షేర్ చేయాలనుకోలేదు, సడన్గా ఒక విషయం గుర్తొచ్చి మధ్యలోంచే షూట్ చేయడం స్టార్ట్ చేశాను. మీల్ మేకర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, కొబ్బరి అన్నం చేశాను, దానికి కాంబినేషన్గా ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మనం ఈ మీల్ మేకర్ అయితే మనకి చాలా మంచిది, హార్ట్కి ఇంకా వెయిట్ లాస్కి, అలానే ప్రోటీన్ ఫుడ్గా కూడా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ మనం హాట్ వాటర్లో వేసి తీస్తాం కదా, ఇవి కానీ గ్రాన్యువల్స్ కానీ ఏవైనా సరే ఆ వాటర్ అయితే అసలు వేస్ట్ చేయకండి, అది మన మొక్కలకి అద్భుతంగా ఉపయోగపడుతుంది. దీంట్లో rich npk ఉంటుంది, నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇంకా పొటాషియం ఇవన్నీ ఉండడం వల్ల మొక్కల పెరుగుదలకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఎప్పుడైనా మీరు ఇట్లాంటి కర్రీ చేసుకున్నప్పుడు ఇలాంటి వాటర్ ఉంటే 1:5 రేషియోలో కలిపి మొక్కలకి ఇవ్వండి, చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఈరోజు నా కర్రీ అయితే కంప్లీట్ అయింది. అలానే ఒక మంచి టిప్ మీకు షేర్ చేశాను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.